బాలకృష్ణ గారితో నాకు తెలిసి 4 సినిమాల దాకా చేశారు. అలాగనే చిరంజీవి గారితో చేశారు. ఎస్పెషల్లీ ఆడియో ఈ ప్రమోషన్స్లో చూసినప్పుడు బాలకృష్ణ గారు ఎస్పెషల్లీ గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా ప్రమోషన్స్లో భాగంగా మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేసారు. సో మీకు ఎలా అనిపించింది? బాలకృష్ణ గారు one of the pillars of Telugu industry.
అయ్యో, Balayya Babu రచయితలకు ఇచ్చేటువంటి గౌరవం నాకు తెలిసినంత వరకు ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది హీరోలు ఉంటారండి. నేను బాగా దగ్గరగా చూసింది అయితే బాలయ్య బాబు, చిరంజీవి గారు. వీళ్ళిద్దరూ కూడా రచయితలకు వాళ్ళు ఇచ్చే గౌరవం వేరు, నెక్స్ట్ లెవెల్. అసలు ఏ ఒక మనం రాసిన డైలాగ్ ఒకటి బాగుంది అంటే దాన్ని ఒకసారి కాదు, ప్రతిసారి ప్రతిసారి ఆ డైలాగ్ని వదిలివేస్తూనే ఉంటారు బాలయ్య బాబు. లొకేషన్లో ఉన్నప్పుడల్లా ఈ డైలాగ్ వినారా అని చెప్పేసి అందరికి వినిపిస్తారు. ఎవరన్నా వెళ్తూ ఉంటే వాళ్ళని పిలిచి డైలాగ్ విన్నారా, బాగా రాశారు కవి గారు, చాలా బాగా రాశారు, ఒకసారి వినండి అని చెప్పేసి ఆయన వినిపిస్తారు డైలాగు అందరికీ.
Wow.
ఆయన ఎంకరేజ్మెంట్ అంత అద్భుతంగా ఉంటుందండి. ఆయన ఇచ్చే బూస్ట్ ఎలా ఉంటుందంటే దాదాపు ఇంకో 10 సినిమాలు పనికొచ్చేలా ఉంటుంది.